తండ్రి, రే నీ బర్త్డే కదా, ఫ్రెండ్స్ని పిలిచావా అంటే, పిలవాలి నాకు ఉంది కానీ డాడీ, నాకు ఈ టూ డేస్ ఎగ్జామ్స్ కదా, కాబట్టి నేను చాలా బిజీగా ఉన్నాను. ఇదిగో డాడీ నా దగ్గర లిస్ట్ ఉంది, నా ఫ్రెండ్స్ అందరినీ పిలువు డాడీ అని చెప్పంటే, నేను పిలుస్తాలేరా అని చెప్పి ఆ వంద మంది లిస్ట్ తీసుకున్నాడు. బర్త్డే రానే వచ్చింది. పట్టుమని నలుగురు తప్ప ఇంకెవరు లేరు అక్కడ. నాన్న ఏంటి నాన్న నువ్వు చేసింది? ఏంట్రా నా బర్త్డేకి నా ఫ్రెండ్స్ అందరినీ పిలవమని చెప్తే నలుగురినే పిల పిలిచావేంట్రా? ఆ తండ్రి అంటున్నాడు, అందరినీ పిలిచాంట్రా. ఏంటి డాడీ? అందరినీ పిలిచాంట్రా. మరి నలుగురే వచ్చారేంటి డాడీ? ఏదో ఎక్కడో పొరపాటు జరిగింది డాడీ, నేను కానీ పిలిస్తే వంద మంది వచ్చేసేవాళ్ళు డాడీ, మీరు మరి ఏమని పిలిచారు నాకు తెలియదు కానీ నలుగురే వచ్చారేంటి డాడీ? ఏం లేదురా, నీ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశా, ఫోన్ చేసి మా అబ్బాయి చాలా కష్టాల్లో ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు, త్వరగా వచ్చి వాడికి అండగా నిలబడండి అని చెప్పి నేను ఫోన్ చేశారా. ఆ మాట విన్న వెంటనే తొంభై ఆరు మంది ఫోన్ పెట్టేశారా. నలుగురు మాత్రమే వెంటనే వస్తాం అని చెప్పి వచ్చారురా. రే, కష్టంలో ఉన్నప్పుడు నీ కాళ్ళ దగ్గరకు వచ్చేవాళ్లే అసలు సిసలైన స్నేహితులరా. కాలం కలిసి వచ్చినప్పుడు కబురు అందితే పరుగు పరుగున వస్తారు చూసారా, వాళ్ళు కాదురా నీ స్నేహితులు. ఈ నలుగురు అసలైన స్నేహితులు, మిగతా వాళ్ళు డమ్మీలురా. ఏమిటి డమ్మీలో? తమ్ముళ్ళు చెల్లెళ్ళో, ఈరోజు నువ్వు కలిగి ఉన్న అనేక మంది స్నేహితులు డమ్మీ స్నేహితులు. నీ దగ్గర పర్సు బాగుందని, నీ దగ్గర ఏటీఎం కార్డ్స్ ఉన్నాయని, నువ్వు పార్టీలు ఇస్తావని పిలిస్తే వచ్చేస్తున్నారు. నీ పర్సు ఖాళీ అయినప్పుడు, నీ జీవితంలో అన్నీ నువ్వు కోల్పోయినప్పుడు ఒక్కడు కూడా నీతో నిలబడ్డు, ఒక్కతి కూడా నీతో నిలబడ్డు. అడుగుతున్నా, ఈరోజు నీ పర్స్ చూసి వస్తున్నారా, నీ పర్సనాలిటీ చూసి వస్తున్నారా, నీ ప్రాపర్టీ చూసి వస్తున్నారా, లేదా నీకున్నటువంటి పెద్ద మనసు చూసి వస్తున్నారా? ఒకసారి ఆలోచించు. ఆ తండ్రి అంటున్నాడు, వీళ్ళరా ఈ నలుగురు జీవితాంతం నీతో ఉండిపోతారు, వీళ్ళని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోవద్దు.